ఆళ్లగడ్డ టీడీపీ నేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి విజయ డైరీ చైర్మన్ ఎస్వీ జగన్మోహన్ రెడ్డికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తమ పైన ఛాలెంజ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని హితవు పలికారు. ఎస్వీ జగన్ పైన ఆధారాలతో ఆరోపణలు చేస్తే వాటిని నిరూపిస్తే ఆస్తి రాసిస్తానని చెప్పడాన్ని గతంలోనూ ఇలాంటి సవాళ్లు విసిరినటువంటి పెద్దాయన రాజకీయ సన్యాసం తీసుకున్నారని గుర్తు చేశారు.
నాయకత్వంలో నడుస్తున్న భూమా నారాయణ రెడ్డి గారు ఇద్దరు కూడా విజయ డైరీని డెవలప్ చేయాలనుకున్నారు కాబట్టే ఈరోజు విజయ డైరీ ఈ పరిస్థితిలో ఉంది. మీలాగా పదవులు అంటే తరతరాలు తిని కూర్చుందాము, ఇంకా మాకు పదవులతో బాధ్యత కాదు, మాకు తినడమే ఇది అనుకుంటే ఆ రోజు విజయ డైరీ కూడా ఇన్ని రోజుల వరకు ఉండేది కాదు. కానీ భూమా కుటుంబానికి బా ఒక బా ఒక పదవి వచ్చిందంటే అదొక బాధ్యత. ఆ బాధ్యత నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా పోతారు. అది మీరు స్పష్టంగా ఈరోజు గంగుల నానికి నేను తెలియజేస్తున్నాను. మరి మహానుభావుడు ఇంకో ఆయన ఈ ఎస్వి జగన్ మాట్లాడతాడు. ఈయనకి ఇంక ఏం చెప్పాలో కూడా తెలియదు. ఈరోజు మాకు ఒక నాకు మా అక్కకి ఈరోజు ఒక ఛాలెంజ్ వదిలినాడు. ఆయన మీద చేసిన ఆరోపణలు మేము నిరూపిస్తే ఆయన ఆస్తి మాకు రాసిస్తా, క్షమాపణ చెప్తా అన్నాడు. సరే, ఎంత కాదనుకున్నా నాకు మామ అవుతాం కాబట్టి నీకు సలహా ఇస్తున్నా. ఇట్లనే మా పైన చాలా మంది ఇంతకు ముందు ఛాలెంజ్ చేస్తున్నారు. నంద్యాలలో బై ఎలక్షన్ సమయంలో మీరు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఒక ఒక పెద్ద ఆయన చెప్పినాడు. ఇప్పటికి కూడా ఆయన రాజకీయ సన్యాసంలోనే ఉన్నాడు, ఇంకా బయటికి రాల. ఒకసారి మాతో ఛాలెంజ్ చేసేటప్పుడు ఆలోచించుకొని ఛాలెంజ్. ఎందుకు అంటే మేము ఒక మాట మాట్లాడినామంటే దాని వెనకిల ఆరోపణలు, దాని వెనకిల ప్రూఫ్స్ లేకుండా మేము ఏ రోజు మాట్లాడడం, దాని వెనక నిజం లేకపోతే మా నోటి నుంచి బయటికి రాదు. కానీ ఈరోజు మేము ఛాలెంజ్ చేసావు నువ్వు, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను నీ challenge. I'm accepting your challenge. నీ పైన చేస్తున్న ఈరోజు మీ బోర్డులో మీ బోర్డు డైరెక్టర్ చేస్తున్న అవినీతులు కానీ, నువ్వు చేస్తున్న అవినీతులు కానీ ప్రతిదీ బయటికి తీస్తా. మీరు ఏమేమి తప్పులు చేస్తారో బయటికి తీస్తా. గవర్నమెంట్ ఆస్తులు ఎలా కొట్టేస్తారో బయటికి తీస్తా, నిరూపిస్తా. నువ్వు చైర్మన్గా రాజీనామా చేయడమే కాకుండా నీ వల్ల ఇబ్బంది పడిన సొసైటీ డైరెక్టర్లు కానీ, ప్రెసిడెంట్లు కానీ, డైరీ ఎంప్లాయీస్ కానీ క్షమాపణ చెప్పాలి.